నీళ్లు, నిధులు, నియామకాల కోసం ప్రత్యేక రాష్ట్రం సాధించిన మాజీ సీఎం కేసీఆర్పై తప్పుడు ప్రచారాలతో రాజకీయ పబ్బం గడుపుతున్న కాంగ్రెస్ నేతలకు ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఓటుకు నోటు కేసులో అరెస్టై జైలు పాలైన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక కేసీఆర్పై కక్షతో కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డం పెట్టుకుని నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటని విమర్శించారు. తెలంగాణకు గుండెకాయ లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేసి రైతులను కష్టాలు తీర్చిన ఘనుడు కేసీఆర్ అని కొనియాడారు. వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరగడంతో దేశానికి తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా మారిందన్నారు. 6 గ్యారంటీలు అమలు చేయడం చేతకాక ప్రజల దృష్టి మరల్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్కు నోటీసులు ఇచ్చి డ్రామాలు ఆడుతుందని ఘాటుగా విమర్శించారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ అంటే అమలు కానటువంటి హామీలు ఇచ్చి దాన్ని మభ్యపెట్టుకోవడానికి కేసీఆర్ కుటుంబం మీద హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం, కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే ప్రజల్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి కాలయాపన చేసుకుంటూ ప్రజల తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పెట్టించే విధంగా ఇలా కాంగ్రెస్ సర్కారు ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేయడం వల్లనే ఇలా దాదాపు 2,67,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందంటే, భారతదేశానికి తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా మారిందంటే, ఒక భండాగారంగా మారింది అంటే దానికి కారణం కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద నోటీసులు ఇచ్చి ఇలా అప్రతిష్ట పాలవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ నాయకుడు. కేసీఆర్కు ఎలాంటిది కాదు.